తనకు రెండు పాయింట్ ఐదు కోట్లు ఇస్తే ఈవీఎం చిప్ను మార్చేసి చెప్పిన అభ్యర్థిని గెలిపిస్తానంటూ ఓ రాజకీయ నాయకుడిని బురిడీ కొట్టించే ప్రయత్నం చేసిన ఆర్మీ జవాన్ కటకటాల పాలయ్యాడు. మహారాష్ట్రలోని ఛత్రపతి సంభాజీనగర్లో ఈ ఘటన జరిగింది. మారుతి దక్నే అనే వ్యక్తి సైన్యంలో పనిచేస్తున్నాడు. మారుతి ఇటీవల శాసన మండలిలో ప్రతిపక్ష నేత అంబాదాస్ దన్వేను కలిశాడు. ఎంచుకున్న అభ్యర్థికి ఎక్కువ ఓట్లు పడేలా చిప్ను ఉపయోగించి ఈవీఎంను మారుస్తానని, అందుకు రెండు పాయింట్ ఐదు కోట్లు అవుతాయని డిమాండ్ చేశాడు. అనుమానించిన అంబాదాస్ పోలీసులకు సమాచారమిచ్చారు. అతడు తప్పించుకోకుండా పక్కా ఆధారాలతో పట్టించేందుకు ప్లాన్ చేశారు. మంగళవారం సాయంత్రం అంబాదాస్ సోదరుడు రాజేంద్ర నిందితుణ్ణి ఓ హోటల్కు పిలిపించారు. అక్కడ ఒకటి పాయింట్ ఐదు కోట్లకు డీల్ కుదుర్చుకున్నట్లు నమ్మించి అడ్వాన్స్ కింద లక్ష రూపాయలు ముట్టచెప్పారు. అప్పటికే అక్కడికి చేరుకున్న పోలీసులు నిందితుణ్ణి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. నిందితుడు మారుతికి పెద్ద మొత్తంలో అప్పులున్నాయని, వాటిని ఇలా అడ్డదారిలో తీర్చాలని భావించాడని పోలీసులు తెలిపారు. అరెస్టు చేసి దర్యాప్తు జరుపుతున్నట్లు చెప్పారు. అహ్మద్నగర్ జిల్లాకు చెందిన మారుతి దక్నే జమ్మూ కాశ్మీర్లోని ఉదంపూర్ ప్రాంతంలో ఆర్మీ బేస్లో పనిచేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.